హలో హాయ్ అండి, welcome to our YouTube channel Vishnu Eshwar Vlogs. అలాగే ఇంకో మంచి వీడియోతోటైతే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానబ్బా. నేను మీ సుస్మిత. ఇక ముందుగానే అందరికీ wish you the happy new year అబ్బా. ఈ కొత్త సంవత్సరం అందరికీ చాలా అంటే చాలా సంతోషంగా ఉండాలని విష్ణు ఈశ్వర్ వ్లాగ్స్ ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్, వ్లాగ్స్ ఇంకా షార్ట్స్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి. ఈ థర్టీ ఫస్ట్కి ఫస్ట్ రోజు మేము చాలా అంటే చాలా హ్యాపీగా గడపాలని శ్రీశైలం అయితే ఫ్యామిలీతోటి బయలుదేరుతున్నాం అబ్బా. దానికోసమే ఇగో ప్యాకింగ్ అయితే రెడీ అవుతుంది. శ్రీశైలం వెళ్తూ చాలా మాట్లాడుకుందాం. ఇప్పుడు బట్టలు ప్యాకింగ్, లగేజ్ కోసం అయితే బ్యాగ్ తీస్తున్నాను అబ్బా. ఇక నా ఫ్యామిలీ ఆఫ్ ఫోర్ ఉన్న వాళ్ళకైతే ఇట్లా పెద్ద బ్యాగులు కొనుక్కుంటే ఎక్కడికన్నా ఊరికి వెళ్ళినప్పుడు అయితే చాలా అంటే చాలా సేఫ్ అబ్బా. అందరి తల్లి నలుగురు బట్టలు ఇందులో హ్యాపీగా పడతాయి. బట్టలు చదువుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మనం స్కూల్కి పిల్లలు వెళ్ళినప్పుడు చదువుకుంటే ఏంటంటే మనకు ప్రశాంతంగా ఉండి ఏమేం బట్టలు పెట్టుకోవాలి ఏంటి అనేది కొంచెం మైండ్ ఇంకెక్కువ షార్ప్గా పనిచేస్తుంది అనమాట. ఇంటికాడ పిల్లలు ఉన్నప్పుడు పెడుతుంటుంటే మర్చిపోతాము. టూర్కి వెళ్ళినాక వైఫ్ అండ్ హస్బెండ్ డిష్యూమ్ డిష్యూమ్ పెట్టుకోవాలి. దాని నుంచి తప్పించుకోవాలంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా మనం బట్టలు చదువుకోవడం పెట్టుకుంటే ఏమేం బట్టలు పెట్టాలనేది తెలుస్తుంది. అది నా సైడ్ నుంచి ఒక అడ్వైస్. ఇంకా ఫస్ట్ అయితే బ్యాగులో నా బట్టలతో అయితే చదువుకుందాం. అలాగే టూర్ వెళ్ళినప్పుడు మనం ఒక మూడు రోజులు వెళ్ళినాం అనుకోండి, ఒక రెండు రోజు ఒక రోజుకైనా రెండు రోజులకైనా బట్టలు ఎక్స్ట్రా పెట్టుకోవడానికి అయితే నేను ప్రిఫర్ చేస్తాను అబ్బా. ఎందుకంటే అక్కడ ఒకవేళ మనం పోస్ట్ పోన్ చేసినా కానీ, మనం ఊరు వెళ్ళేదాన్ని పోస్ట్ పోన్ చేసినా కానీ మనకి ఈ రెండు ఈ రెండు ఎక్స్ట్రా బట్టలు ఉంటాయి కదా, మనకి ట్రిప్పు కలిసి వస్తుంది, మళ్ళీ బట్టలు తీసుకువెళ్ళినందుకు మంచిగా ఉంటుంది. కొంచెం తక్కువ తీసుకొని వెళ్ళాం అనుకోండి, ఒకవేళ మనకు అక్కడ ఇంకా two days three days time spend చేయాలనిపించినా కానీ బట్టలు లేక టైం స్పెండ్ చేయాలని ఒక వన్ డేస్కి టూ డేస్కి నేనైతే ఎక్స్ట్రానే పెట్టుకుంటాను. ఈ ట్రిప్ వచ్చేసి శ్రీశైలం ట్రిప్ మూడు రోజులకైతే మేము ప్లాన్ చేసుకున్నాను కదా, ఐదు రోజులకైతే నా బట్టలు ఎక్స్ట్రా పెట్టుకున్నాను. అదనమాట. నా అయితే ఐదు జతలు. పిల్లలు వచ్చేసి చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే అబ్బాయి ఇంకొక ఐ పిల్ల మూడు రోజులు వెళ్తే నేనైతే ఐదు రోజులు, అంటే మనిషికి ఒక్కొక్కటి ఎనిమిది జతలు అయితే. ఇక చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే అబ్బా ఎనిమిది జతలు నేను పెట్టుకుంటాను. అంటే మూడు రోజుల ట్రిప్ అనుకోండి, మా పాపకి ఎనిమిది జతలు, మా బాబుకి ఎనిమిది జతలు అయితే పెట్టుకుంటున్నాను. చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులకైతేనే తెలిసి ఉంటుంది పిల్లలు ఉన్న కాడ ఇక కక్కుళ్ళని తేడాలని ఇంకేదైనా సేఫ్ సైడ్లో పెట్టుకుంటే మనం సేఫ్టీగా ఉండొచ్చు అనమాట. లేదనుకో భార్య భర్తల డిష్యూమ్ డిష్యూమ్ పెట్టుకోవాలి, అవసరం అంటారా అని ఎనిమిది జతలు అయితే పెడుతున్నాను. అది నా సైడ్ నుంచి అడ్వైజు. ఇవి ఎవరికైనా ఫాలో అయితే నచ్చితే ఫాలో కండి.
బంద్ చేయమ్మా. బాబుకి బట్టలు, బాబు బట్టలు అయితే బంద్ చేయి. ఇక నా బట్టలన్నీ సదురుకున్నాను అబ్బా. ఇటు సైడ్ రోలో నాయి మా వారి పెడుతున్నాను, అటు సైడ్ రోలో మా పిల్లలే పెడుతున్నాను అనమాట. ఇక నా అయిపోయినాయి కదా, మా వారి అయితే చదువుతున్నాను. ప్రతి ఒక్కటి టిప్పు ఒకవేళ నేను చెప్పినట్టు ఫాలో కండి, ఆ ట్రిప్ అయితే మీకు ఎంజాయ్గా సాగుద్ది. నా సైడ్ నుంచి ఒకసారి ఫాలో కండి, ఓకేనా? బాయ్. చదువుకుంటూ టచ్లోకి వస్తాను. పిల్లల బట్టలు మా బట్టలు అయితే కంప్లీట్ అయిపోయినాయి అబ్బా. సాధారణం పీస్ఫుల్గా అన్నీ ఎవరెవరికి ఏం కావాలో పెట్టినా. ఇక చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ చలికాలంలో చెప్పే పని లేదు, తెలవని వాళ్ళకి కొంచెం మర్చిపోతప్పుడు నా వీడియో చూస్తే గుర్తొస్తుంది అనమాట. స్వెటర్స్ మస్ట్ అనమాట, స్వెటర్స్ కంపల్సరీ. అలాగే మనం పుణ్యక్షేత్రాలకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కంపల్సరీగా మగవాళ్ళు అయితే పంచ మస్ట్ అండ్ మస్ట్ should అబ్బా. ఇది కంపల్సరీగా క్యారీ చేయండి. ఇది పెట్టుకోవడం చాలా మంది మర్చిపోతారు. ఇది పెట్టుకోవడం మర్చిపోతే అక్కడ పుణ్యక్షేత్రంలో వాళ్ళు ఎలో చేయరు. అప్పుడు ఎంత రేట్ అంటే అంత రేటు పెట్టి కొనాల్సి వస్తుంది అనమాట. అది మనం ముందు జాగ్రత్తగా నా వీడియో తరఫున మీరు ఎప్పుడైనా నా వీడియోని చూస్తే గుర్తొస్తుంది కాబట్టి పంచ అయితే మస్ట్, సరేనా? అలాగే ఈ చిన్న క్యూట్ లిటిల్ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి షేర్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా విష్ణు ఈశ్వర్ వ్లాగ్స్ని. ఇప్పుడు నేను బట్టలు చదువుకునేటప్పుడు కొంచెం కొంచెం టిప్పులు చెప్పాను కదా, అది కూడా ఎవరికైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది, ఓకేనా? ట్రావెల్ చేస్తూ జర్నీని చేస్తూ మాట్లాడుకుందాం ఇంకో నెక్స్ట్ వీడియో అదే, ఓకేనా? బాయ్.